నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ. శ్రీమాత్రే నమః.
భార్యాభర్తల మధ్య వచ్చేటటువంటి తగువులు ఉంటాయి, చిన్న చిన్న ఈగో క్లాషెస్ ఉంటాయి, లేకపోతే చిన్న చిన్న గిల్లి కజ్జాలు అయితే ఉంటాయి. వాటిల్ని బేస్ చేసుకుని డివోర్స్ దాకా వెళ్ళిపోవటం అనేది నిజంగా చాలా చాలా శోచనీయం.
అవును.
అది భార్యాభర్తల సంబంధం వాళ్ళిద్దరికి మాత్రమే సంబంధించింది కాదు, ఇరు కుటుంబాలకి సంబంధించింది. వాళ్ళకి పుట్టిన పిల్లలు విక్టిమ్స్ గా మారిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా బాధ్యతాయుతంగానే ఉండాలి. అంటే నా ఉద్దేశం బాగా వైలెంట్ గా బిహేవ్ చేస్తున్నారు, కొడుతున్నారు అట్లా అన్నప్పుడు that is different. కానీ చిన్న చిన్న విషయాలకి ఆ ఈగోస్కి వెళ్ళిపోవటం అంటే ఎందువలన జరుగుతుంది, వీటిని అధిగమించడం కోసం ఏం చేయాల్సి ఉంటుంది?
తప్పకుండా అండి. అంటే ఇది గొడవలు జరుగుతున్నాయి అంటే దీంట్లో రెండు, మూడు రకాల సమస్యలున్నాయి. ఒక సమస్య వాస్తు ప్రకారంగా ఆ ఇంట్లో బాగోపోయినా జరుగుతుంది.
ఓ
వాస్తు దోషాలుంటే ఆ ఇంట్లో వీళ్ళ దగ్గర నుంచి ఆ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి.
గొడవలు
అంటే ఇప్పుడు జనరల్‌గా పెళ్ళవ్వగానే గొడవలు పడడం ఒక ఎత్తు.
అంటే అండర్స్టాండింగ్.
పెళ్ళయింది ఒక అండర్‌స్టాండింగ్ సరిగ్గా అర్థం కాదు.
యా యా యా
తిను ఒక ఇగోగా ఉండి తను ఒక నా త తన ఇగో తగ్గించుకోవడానికి కోపంగా మాట్లాడడం అనేది ఒక పద్ధతి. అది కొత్తగా పెళ్ళైనప్పుడు అవగాహన తక్కువ ఉండి మాట్లాడుకోవడం, పోట్లాడుకోవడం, అది పెద్దవాళ్ళు దాకా వెళ్ళడము, వాళ్ళేదో సర్ది చెప్పడం జరుగుతుంది. కానీ ఫార్టీ, థర్టీ, థర్టీ నుంచి ఫార్టీ ఇయర్స్ లోపు ఉన్న డివోర్స్ ఉన్నాయి చూడండి. ఇవి మాత్రం ఖచ్చితంగా వాస్తు దోషాలు. వాళ్ళ ఇల్లు మారడం కానీ, కొత్తగా ఇంట్లోకి వెళ్తే ఆ ఇంట్లో గొడవలు పడుతున్నాయి. అది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. అసలు గొడవ ఎందుకు వస్తుంది అనేది ముందు వాళ్ళు చెక్ చేసుకోవాలి.
యా
మాకు ఈ గొడవ వస్తుంది అంటే రీజన్ కొత్తగా రీసెంట్గా ఈ ఇంట్లోకి వచ్చాం కనుక ఈ ఇంట్లోంచి వచ్చిందా, లేదు కొత్తగా వెహికల్ తీసుకున్నందుకు వచ్చిందా.
ఓ అది కూడా ఉంటుందా?
ఎందుకంటే ఫైనాన్షియల్గా కొంచెం ఎప్పుడైనా సరే ఫైనాన్షియల్ టైట్ అయినప్పుడు ఇది తగ్గించు అది తగ్గించు అని ఒకరికొకరు చెప్తుంటారు. నేను తగ్గించాను కాదు నువ్వు తగ్గించు అని చెప్పేసి.
ఇట్లాంటివే వస్తూ ఉంటాయి.
ఒకప్పుడు అంటే భర్త సంపాదించేవాడు, ఇంట్లో ఇల్లాలు అన్ని తెచ్చిన ఆయన ఇచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో మంత్లీ శాలరీ దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ కష్టం నష్టం దాచిపెట్టుకుంటూ అవే చేసుకునేది. ఇవాళ రోజున అలా లేదు కదా, భార్యాభర్తలు ఇద్దరు సంపాదిస్తున్నారు, ఇద్దరు సరిపోవట్లేదు.
ఎవరు ఇద్దరు సంపాదించినా సరిపోవట్లేదు.
అంటే అలా ఆర్థిక మాన్యం అలా పెరిగిపోయింది మనకి. సో ఖచ్చితంగా సంపాదించుకుంటున్నారు. సంపాదించుకున్నప్పుడు ఏమవుతుందంటే ఎవరికి వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఎక్కడ మారాలని వాళ్ళు అనుకోకుండా పక్క వాళ్ళ మీద తోసేస్తారు.
యా ఆబ్వియస్.
ఇవాళ రోజు నాకు ఆ కాలం అందరూ ఏంటంటే పక్క మీద నాకేం నా ప్రాబ్లం ఏం లేదు, నేను జాగ్రత్తగానే ఉంటాను, నువ్వే ఉండవు జాగ్రత్తగా అంటే నేను ఎందుకు ఉండను, నువ్వే ఉండవు జాగ్రత్తగా అని చెప్పేసి ఇక్కడ వీళ్ళ దగ్గర డిస్కషన్ స్టార్ట్ అయ్యి అది గొడవలుగా మారుతుంది. అది ఎక్కడి దాకా మారుతుంది అంటే డివోర్స్ దాకా మారుతుంది.
యా
అసలు చాలా దారుణంగా కొన్ని కొన్ని విషయాలు అయితే వినాలంటే కూడా బాధ అనిపిస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ ముందు మనం పోట్లాడుకొని మారిపోవడం మారిపోవడం ఒక పక్కన పెడితే చాలామంది వేరే వివాహాలు గురించి చేసేసుకుంటున్నారు. ఇవాళ డాడీ కొత్త డాడీ నీకు రేపు నుంచి ఇదే డాడీ నీకు అంటే ఆ పిల్లల యొక్క మతి స్థితి, మానసిక స్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాగా ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు అనేది మనం ఆలోచించాల్సిన విషయం.
మానసిక పరిస్థితి. యా
ఈ విషయం ఎక్కువ ఆలోచించాల్సిన మహిళలు ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు మనం బై బర్త్ అందరూ ఆడవాళ్ళకి సహనం ఎక్కువ, భూదేవి అని చెప్పి చెప్తున్నారు కదా, తప్పదు ఇంకా మనం మనం ఆలోచించుకోవాలి.
యా
ఇలాంటి పనులు చేస్తా చేయాలి అంటే ముందు కొంచెం తగ్గి ఆలోచిస్తే గొడవ తగ్గుతుందేమో అని. ఎందుకంటే ఇంటి ఇల్లాలు చేతుల్లో అన్నీ చేయగలుగుతుంది. ఒక ఆడపిల్ల ఇవాళ రోజున ఫ్లైట్లు నడుపుతుంది, ఏ ఏమేం చేయగలుగుతుంది, వాళ్ళు వండర్స్ చేస్తున్నారు ఆడపిల్లలు. ఇల్లు ఇల్లుని చెక్కబట్టలేదా? వాళ్ళు అనుకుంటే చెక్కబట్టగలరు, కానీ వాళ్ళు ఆలోచించట్లేదు ఆ విషయాన్ని, ఆ కోణాన్ని. నాకేం తక్కువ, వాళ్ళకి నేను పడి ఎందుకు పడి ఉండాలి, నేను ఎందుకు చేయాలి అనేసి.
రైట్ రైట్
కానీ మనం మాంగళ్యానికి ఒక గౌరవం ఉందిగా, మనం దానికి ఒక కట్టుబడి ఉండాలి కదా ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
దాని గురించి ఒక్క ఒక్క నిమిషం ఆలోచిస్తే అసలు గొడవలు రావురా, అసలు గొడవలు అనేవి రావు. అలా ఆలోచించి కనుక వీళ్ళు ముందు అడుగు వేస్తే, ఆలో ఒక్క నిమిషం అందరు చెప్పే మాటలు పక్కన పెట్టేసి తను ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఇప్పుడు నాకు వద్దు అని నేను వదిలేస్తే నా పిల్లలకి ఏంటి పరిస్థితి, రేపు రోజు వాళ్ళు అడగని పరిస్థితి ప్రశ్నలు ఏంటి అని అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆలోచన వచ్చేస్తుంది.
యా యా
ఆడపిల్ల ఏ పనైనా చేయగలరు అని చెప్పి శక్తి స్వరూపులు అని చెప్పి మనం చెప్తాం కదా, మనం ఖచ్చితంగా మనం చేయగలం. ఇవాళ రోజున ఇంట్లో పిల్లల్ని సవరించి వాళ్ళని స్కూల్స్ పంపించి, భర్తను పంపించి, వీళ్ళు బాక్సులు పెట్టుకొని వీళ్ళు కార్ డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళు ఆఫీస్కి వెళ్తున్నారు.
ఖచ్చితంగా. అవును
ఆఫీస్లో వంద మందికి సమాధానం చెప్తున్నారు.
అవును.
సో అంత చేసి చేయగల వాళ్ళు ఇంట్లో ఉన్న హస్బెండ్ మార్చలేమా? చాలా ఈజీరా, చేయగలం. కాకపోతే చెయ్యట్లేదు అది. కాకపోతే కొంతమంది అది కూడా ఉంది, వాళ్ళు ఎందుకు మారరు. కొంతమంది ఉంటారు ఈగోయిస్ట్ పర్సన్స్, నేను ఎందుకు మారాలి, వాడు ఇంకా చాలా గట్టిగా మాట్లాడుతుంటాడు, నేను ఎందుకు మారాలి, నేను మారు, నువ్వే అడ్జస్ట్ అవ్వు, అడ్జస్ట్ అవుతున్న కొద్దీ ఇంకా అడ్జస్ట్ అవ్వు, అడ్జస్ట్ అవ్వు.
అమ్మో కొంతమంది హ్యాండిల్ చేయలేం. యా యా
అలాంటి వాళ్ళకి మనం చెప్పట్లేదు.
మనం చెప్పట్లేదు. యా కరెక్ట్.
చిన్న చిన్న సమస్యలు ఏదైనా డిస్కషన్ వచ్చింది, అది ఎందువల్ల వచ్చిందని చెక్ చేసుకుని దానికి పరిహారం, సింపుల్ పరిహారం.
రైట్ రైట్.
ఏం లేదురా, చాలా సింపుల్. అంటే అది కొంచెం అందరికీ వింతగా అనిపించచ్చేమో కానీ నాకైతే మా ఇంట్లో మేమైతే చేస్తాను నేను ఎప్పుడు.
అవునా?
ఎప్పుడైనా కోపం వస్తే వెంటనే ఎవరికి ఎవరు ఆర్గ్యూ చేసుకున్నా ఫస్ట్ నేను వెళ్ళి సారీ చెప్పేస్తాను.
<laughs> How cute.
చాలా సింపుల్ అనమాట. సో మనం వెళ్ళి సారీ అండి, పోనీ తప్పు ఆ
అట్లా ఈగో ఒప్పుకోదు కదా, సమస్య అంతా అక్కడే వచ్చింది.
పోనీ నాదే తప్పు క్షమించండి అని చెప్పేసి అని చెప్పాను అనుకో, అప్పుడు వెంటనే వాళ్ళు చిచ్చే నీదేం తప్పు ఉంది, నా అసలు ఆవేశపడింది నేను, అసలు నేను చెప్పాలి సారీ అని చెప్పి వాళ్ళు చెప్తారు. అది సంస్కారవంతులు చేసే పని. లేదు అది అది కూడా మాకు ఈగో అడ్డుంది చేయలేమంటే సరే ఒక కాఫీ మీద దేని మీద సారీ రాసి పంపించండి, మనం చేయొచ్చు. చాలా సింపుల్ మాట. అంటే వి- ఇది ఎంత చిన్న విషయమే కానీ కానీ చేసే కొద్దీ వాళ్ళకి ఒక వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళ డ్రైవ్లు కానీ వాళ్ళు రియలైజ్ అవుతుంటారు, తను ఎంత ఓపిక్గా మాట్లాడింది చెప్పింది, నేను ఎందుకు తప్పు చేస్తాను అనేసి చెప్పి నెక్స్ట్ టైం గొడవ రాదు. ఇలాంటి పరిహారాలు చాలా చిన్న చిన్న సింపుల్ విషయాలు. మామూలుగా అయితే మేమైతే ఖచ్చితంగా కాళ్ళ నమస్కారం చేసేసి కాస్త నమస్కారం క్షమించండి ఇంకెప్పుడు అలాంటి పనులు చేయకుండా తొందరపడకుండా ఉంటానంటే, అయ్యో తొందరపడింది నేను కదా, తొందరపడింది ఆయనే, కానీ తొందరపడింది నేను కదా, అదేంటి తను చెప్తుంది నాకు సారీ అంటే అప్పుడు వాళ్ళకి వాళ్ళకి కొంచెం అనిపిస్తుంది. ఇలాంటి పరిహారం చేసుకోవచ్చు. లేదు ఇది కొంచెం చేయలేము అంటే రోజు పొద్దున్న నిద్ర లేవగానే వాళ్ళకి ఫ్యామిలీ ఫోటో ఒకటి నాన్న వాళ్ళ బెడ్రూమ్ లో పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
సో ఒక స్మైల్, హ్యాపీ స్మైల్ తో ఉండొచ్చు. వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేసిన హనీమూన్ లో వెళ్ళినప్పుడు ఒకసారి ఒక ఫోటో ఉంటుంది, couple photo, happy couple photo, అలాంటి ఫొటోస్ అన్ని బెడ్రూమ్స్ లో ఉండాలి లేవగానే. సో ఎంత డిస్కషన్ అయినా గొడవ వచ్చినా ఒకసారి లేవగానే ఫొటోస్ చూస్తే వాళ్ళకి ఆ మెమరీకి వెళ్ళిపోతారు. సో అలా కూడా గొడవలు తగ్గిపోతాయి, గొడవలు అవ్వవు. చూడగానే అతను చూసినా భార్య చూసినా భర్త చూసినా ఇద్దరికి కూడా అలా అని చూడగానే ఒక హ్యాపీనెస్ మూడ్ వచ్చేస్తుంది వాళ్ళకి ఆటోమేటిక్గా. అవును కదా అప్పుడు అంత ఎంజాయ్ చేసాం, వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుకుంటాం, మనమే మారాలి అనే ఫీలింగ్ ఉంటుంది. తర్వాత వీళ్ళు ఎక్కడైతే వాష్ ఏరియాస్ లో ఉన్నాయో అక్కడ అద్దం దగ్గర స్మైల్ అని ఒక సింబల్ పెట్టుకొని ఒక ఒక ఫన్నీ ఫోటో ఏదైనా వాళ్ళిద్దరు తిను తిని మీద ఏదైనా కామెడీ ఉన్న ఫన్నీ ఫోటో కానీ తన మీద ఫన్నీ ఫోటో కానీ ఒక జస్ట్ అలా పిక్ చేసి పెడితే జస్ట్ చూడగానే కూడా ఆ ఉన్న కోపం తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. ఎందుకు మనం ఇలా ప్రవర్తిస్తాం అనే ఫీలింగ్ తగ్గిపోతుంది. ఇలాంటి ప్రయత్నాలు కూడా చేయొచ్చు. ఇది కూడా వైఫ్ మధ్యన ప్రాబ్లం. తర్వాత అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే గొడవ వస్తే ఫస్ట్ అమ్మకి కానీ నాన్న కానీ ఫోన్ చేసి చెప్పకూడదు. ఆ టైంలో ఏ ఫోన్ వచ్చినా ఎత్తకూడదు. ఎందుకంటే మనకున్న ఆవేశాన్ని ఎవరికో చెప్పేయాలి. అది చెప్పడం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే మనకి రాంగ్ గైడెన్స్ ఇవ్వచ్చు. ఇప్పుడు తల్లికి ఏడుస్తూ కూతురు ఫోన్ చేస్తే ఆ తల్లి ఏం ఏమైపోతుంది, ముందు వెంటనే ఏం చేస్తుంది, నాన్న ఏ బాబీ నీకు అక్కర్లేదు, నువ్వేం బాధపడకు వదిలే అని చెప్తాను ఆమె వెంటనే మాట్లాడేస్తుంది. అంటే ఆవిడకి అక్కడ తన కూతురు బాధే, తన తన ఏమవుతుంది కాదు, కన్న తల్లికి ఉండే బాధ అది, అది సహజంగా.
సంసారం ఏమవుతుంది
ఇప్పుడు మనకైనా రేపు రోజు మన పిల్లలు అలా ఏడుస్తూ ఫోన్ చేస్తే ముందు వెంటనే వాళ్ళు సేఫ్ చూస్తాం, ఆ తర్వాత జరిగిన విషయం తర్వాత ఆలోచిస్తాం.
బాధ అనిపిస్తుంది.
ముందు అయితే ఆన్సర్ ఏం చెప్తాం. ఇప్పుడున్న లేడీస్ అందరూ ఏం చేస్తున్నాం, ఆఫీస్ టెన్షన్ లో ఆఫీస్ అందరికీ ఉంటే కనుక ఫోన్ కానీ నువ్వు ఫోన్ పెట్టేసి ఏడవకు, నువ్వు వెంటనే ఇంటికి వచ్చేసి తర్వాత మాడదా ఈ విషయం అని చెప్పేస్తున్నాం. పూర్వం అయితే ఏంటి కొంచెం అడిగేవాళ్ళు, ఏం జరిగిందమ్మా, ఏడు పాపి, ఏడు కొంతసేపు ఆగి ఫోన్ చేయి, కొంచెం మంచిలు తాగు, తర్వాత మాట్లాడు, ఏం జరిగింది తల్లి అని అడిగేవాళ్ళు. ఇప్పుడు అలా మాట్లాడట్లేదు, నువ్వు ఇంటికి రా తర్వాత మాట్లాడదాం అని పెట్టేసి ఆ అబ్బాయికి ఫోన్ చేసి ఏమన్నా మా అమ్మాయిని నువ్వు ఇంటికి రా, అక్కడితో అయిపోయింది. అలాగే సేమ్ ఆ అబ్బాయి తల్లి కొన మా అబ్బాయిని ఏమన్నావు నువ్వు ఇంటికి రా అని అత్తగారు. అక్కడ ఏమవుతుందంటే మీ అమ్మకి నేను ఎందుకు చెప్పాలి, నేను ఎందుకు ఆన్సర్ ఇవ్వాలి, నువ్వు ఇక్కడ అబ్బాయి అడుగుతారు, ఇక్కడ ఈ అమ్మాయి కూడా సేమ్ అడుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇవాళ రోజు ఎలా అయిపోయింది, భార్యాభర్తలు ఇద్దరు అని కాదు, ఇక్కడ ఇద్దరు సమానం అయిపోయారు.
నువ్వు సంపాదిస్తే నేను సంపాదిస్తున్నాను, నువ్వు సగం పని చేయి నేను సగం పని చేస్తాం. ఇప్పుడు అలాగే కదా అయిపోయింది. అందువల్ల ఏంటంటే వాళ్ళమ్మ పిలిస్తే వీళ్ళమ్మ పిలుస్తుంది. సో ఇద్దరు పంచాయతీ అయిపోతుంది. దీనివల్ల ఏమవుతుంది, ఇంకా పెరుగుతుంది. సో అందుకని ఎప్పుడైనా గొడవ అనేది వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ పరిహారం ఏంటంటే సారీ. ఎవరో ఒకరు ముందు చెప్పండి, పర్లేదు. అది అది ఈగో కింద పోవద్దు. అక్కడ అక్కడ ఏంటంటే ఇద్దరు భార్యాభర్తలు అంటే ఒకటే శరీరం, అంటే శరీరాలు వేరు కానీ ఒకటే మనసు అక్కడ. సో అప్పుడు ఎవరిది ఈగో ఉంది ఇక్కడ? ఈగో అనేది లేదు, కానీ అది ఆలోచిస్తాం అలాగా.
రైట్.
సారీ ఫస్ట్ చెప్పడం వల్ల సగం ప్రాబ్లం సాల్వ్ అయిపోతారా, అసలు గొడవలే రావు అసలు. సెకండ్ అండ్ ఇంకా కావాలంటే ఇంగ్లీష్లో ఇప్పుడు అందరూ చెప్పుకున్నారు I love you అని, అలా కొంచెం చెప్పుకోవచ్చు అండి.
<chuckles>
డా ఇంకేదో చెప్తారు డార్లింగ్ అని. అంటే మేము అలాంటి పదాలు వాడడానికి మేము కొంచెం సిగ్గుపడతాం, ఎందుకంటే మమ్మల్ని కొంచెం ఆ పద్ధతిలో పెంచేశారు కనుక.
<laughs> <laughs>
ఇప్పుడు దాకా ఏమండి అని గౌరవంగానే క్షమించండి అని అడుగుతాం. సారీ కూడా ఇంగ్లీష్లో అడగం మేము, ఏమండి నా వల్ల తప్పైతే నన్ను క్షమించండి అదే అడుగుతాము.
క్షమించండి అంటారా? <laughs> రైట్.
కానీ ఈ కాలం పిల్లలు అలా కాదు కదా, వాళ్ళు చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారు కనుక చక్కగా సారీ అని చెప్పొచ్చు, లేదా I love చెప్పొచ్చు.
ఇంకా ఏ దేవత ఆరాధన ప్రత్యేకంగా చేసుకుంటే బాగుంటుంది?
వీళ్ళు దేవతల ఆరాధన కంటే కూడా మెయిన్ వాళ్ళిద్దరు ఆరాధన మార్చుకోవాలి నాన్న అది.
యాటిట్యూడ్ లోనే మార్చు మార్పు రావాలి.
ఎందుకంటే ఇక్కడ మనకి కోపం ఉన్నప్పుడు ఆడవాళ్ళకి పూజ పునస్కారం ఏం గుర్తురావు. ఆ మాట ఎందుకన్నారు ఎందుకన్నారు అన్న ఉగ్రంతో రూపంతో మారిపోతారు వాళ్ళు, వాళ్ళే ఉగ్రదేవతలా మారిపోతారు. సో వాళ్ళ ముందు శాంతం అవ్వాలంటే వాళ్ళకి నచ్చిన ఫొటోస్ గ్రాఫిక్స్ అన్ని పెట్టుకుని వాళ్ళు చూడడం వల్ల వాళ్ళు శాంతం అయిపోతారు ఒకటి.
రైట్ రైట్.
ఇంకోటి ఏంటంటే పూజ చేయగల ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి శివ మానసిక పూజ అని ఉంటుంది, శివ మానస పూజ అని. అది ప్రతి ఒక్కళ్ళు చేయాలంటే ఇప్పుడు వాళ్ళ రోజున అసలు మొదటి రోజున మొదట పూర్వం అయితే గౌరీ పంచాక్షరి పూజ కానీ గౌరీ పూజ కానీ ఈ జపాలు ఈ పూజలు చేసేవాళ్ళం ఆడవాళ్ళమి. శివ మానస పూజ అని ఉంటుంది, చాలా సింపుల్గా ఒక లైన్ ఒక పదిహేను ఇరవై లైన్స్ ఉంటాయి, అంతగానే ఏమి ఉండదు. అది స్తోత్రం లాగా ఒక చిన్న లైన్స్ మాట, చాలా బాగుంటుంది.
స్తోత్రం అది.
శివ మానస పూజ అని అంటారు దాని మీద. అది చక్కగా చదువుకుంటుంటే అంటే శివుళ్ళు అమ్మవారు ఉంటారు, అమ్మవార్లు శివుడు ఉంటారు అనే అర్థం అనమాట. సో భార్యాభర్తలు ఇద్దరు అలా కలిసిపోతారని, మాటలు చూపులు కలిసిపోతాయి నిత్యం.
రైట్. అది నిత్యం కూడా చేసుకోవచ్చు అసలు యాక్చువల్గా.
ఆ చక్కగా దీపారాధన వేసి అది ఒక పదకొండు పదిహేను శ్లోకాలు ఉంటాయి, చక్కగా చదువుకుంటే వాళ్ళు అసలు అలాంటి గొడవలు కానీ డిస్టర్బెన్సెస్ కానీ రావు.
రైట్ రైట్
ఇది కొంచెం చేసుకోవచ్చు, చాలా మంచి ఫలితాలు వస్తాయి నాన్న.
రైట్. చాలా బ్యూటిఫుల్ గా మీరేం ఆచరిస్తారు అనేది కూడా చాలా చక్కగా తెలియజేశారు. Thank you అండి, thank you so much. నమస్తే.
నమస్తే, శ్రీమాత్రే నమః.